వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శరత్చంద్ర అంటారు కదా భూమితోని ఆ పెన్ డ్రైవ్ చూపిస్తూ, భార్య శోభాచంద్ర డ్యాన్స్ చేసిన చివరి వీడియో జ్ఞాపకం ఇది అని చెప్పి ఆయన అంటారు కదా. ఇక పెన్ డ్రైవ్ అలా చేతిలో పట్టుకొని భూమి ఇలా అంటుంది, నాన్నకి మిగిల్చిన చివరి జ్ఞాపకం కాదమ్మా ఇది, నా కోసం నువ్వు మిగిల్చిన జ్ఞాపకం అని చెప్పి ఇక పెన్ డ్రైవ్ పెట్టుకొని చూస్తూ ఉంటుందన్నమాట ఆ వీడియో. ఇక అక్కడ శోభాచంద్ర డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక వీడియో క్లాప్స్ కొడుతూ భూమి ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉంటే సడన్గా ఇక నొప్పులు వచ్చి కింద పడిపోతుంది కదా శోభాచంద్ర. అయితే ఇక కారులో శోభాచంద్రని తీసుకెళ్తారు. ఇక ఇదంతా వీడియోలో గమనిస్తూ ఉంటుంది. ఇక శోభాచంద్ర కారు వెళ్ళిపోగానే ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట శోభాచంద్ర వైపు. ఇదంతా కూడా వీడియోలో గమనిస్తూనే ఉంటుంది భూమి. ఆ తర్వాత ఇక భూమి రూమ్ నుంచి బయటకు వచ్చి అపూర్వతో అంటుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అమ్మ ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది, వెళ్ళిందా రప్పించారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఇక అపూర్వకి వెన్నులో నుంచి వణుకు పుడుతూ ఉంటుంది. ఇటు భూమి అంటుంది, చనిపోయిందా చంపేశారా అని చెప్పి అనగానే ఇక అపూర్వకి ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది.